Mancherial జిల్లా చెన్నూరు జగన్నాథ ఆలయంలో స్వామివారి రథోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీరామనవమి పురస్కరించుకొని స్వామివారి రథోత్సవం సుమారుగా 150 సంవత్సరాల నుండి ప్రతి ఏటా నిర్వహిస్తారని అర్చకులు తెలిపారు. దేవతలు సైతం ఈ రోజు స్వామివారిని దర్శించుకుంటారని తెలిపారు. కార్యక్రమం అనంతరం చక్రసేవ ఉంటుందని ఈ సందర్భంగా గ్రామంలోని వాడలు తిరుగుతారని అర్చకులు వివరించారు.
శ్రీ జగన్నాథస్వామి దేవాలయమునందు ప్రతి వార్షికంలో భాగంగా శ్రీరామనవమి నుంచి పురస్కరించుకొని బహుళ పాడ్యం వరకు స్వామివారి యొక్క దేవాలయం నందు బ్రహ్మోత్సవము సుమారుగా 150 సంవత్సరం నుంచి జరుగుతుంది. మరి అటువంటి ఉత్సవంలో భాగంగా ఈరోజు స్వామి రథోత్సవం అంటే ఈ రథోత్సవంతో సమాప్తం అవుతుందన్నమాట. ఈ రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. రథంచ కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిష్యతి అంటే రథం మీద అధిరోధుడైనటువంటి సాక్షాత్తు నారాయణుని ఎవరైతే దర్శనం చేస్తారో వాడికి పునర్జన్మ అంటూ ఉండదు అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది, ధర్మశాస్త్రాలన్నీ కూడా చెప్తున్నారు. మరి ఈ శరీరమే ఒక రథము, ఆ రథంలో వేంచేసి ఉన్నదే హృదయ గుహరంలో ఉండేటువంటి పరమాత్మ. కాబట్టి రథ దర్శనం అంటే అంతర్గతంగా భగవానుడిని మనం దర్శించడం అని దాని అర్థం.